హలో అండి, నమస్తే అందరికీ. నేను మీ కుమారి. బెంగళూరు టు తిరుపతి వ్లాగ్ అయితే నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను కదండి. ఈరోజు అయితే మేము అలిపిరి మెట్ల మార్గాన నడుచుకుంటూ వెళ్తున్నాం. ఆ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే సమయం 10 గంటలు అలా అవుతుంది. మేము తిరుపతిలో రూమ్ తీసుకున్నాం కదా, అక్కడే రెడీ అయ్యేసి ఆటోలో అయితే వెళ్తున్నామండి. ఇక్కడి నుంచి మనము అలిపిరి మెట్ల మార్గం వెళ్తాం కదా, అక్కడికి వెళితే అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. మేము నార్మల్గా అయితే ఎర్లీ మార్నింగ్ 6, 6:30కి అలా వెళ్ళేవాళ్ళం. కానీ ఈరోజు ఆదివారం అండి. మాకు టోకన్స్ అయితే మేము కిందనే తీసుకున్నాం కదా, అంటే మండే ఎర్లీ మార్నింగ్ 3:30కి అయితే స్వామివారి దర్శనం మనకు టోకన్స్ అయితే ఇచ్చారు. ఆ సమయానికి మనము అక్కడ ఉండాలి. అందుకని చాలా నిదానంగా వెళ్తున్నాం. నార్మల్గా టోకన్స్ మనకు దొరికినట్లయితే బస్సులో కూడా వెళ్ళిపోవచ్చు. అంటే ఒక్కొక్కరి మొక్కుబడి ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. మేమైతే నడిచి వస్తామని మొక్కుకున్నాం కాబట్టి ముందు జాగ్రత్తగా టోకన్స్ అయితే తీసుకున్నామండి. ఇప్పుడైతే మనము వచ్చేసాము అలిపిరి మెట్ల మార్గం. ఇదిగోనండి, ఇలా ఉంటుందన్నమాట. బయట వ్యూ అనేది చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. మేమైతే ఆల్మోస్ట్ ఒక 15 టైమ్స్ అయితే నడుచుకుంటూ వెళ్ళామండి. మా పిల్లలు చిన్నప్పటి నుంచి నడిచే వెళ్ళేవాళ్ళం. కానీ ఈ మధ్య ఒక 5 ఇయర్స్ అవుతుంది అనుకుంటా తిరుమలకు అస్సలు రాలేదు. ఇప్పుడైతే స్వామివారిని చూడాలి, దర్శించుకోవాలని వెళ్తున్నాము. ఇంకా మొత్తం అయితే బయట వ్యూ ఇలా ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళే మార్గం ఇలా ఉంటుందన్నమాట. చాలామంది చూసే ఉంటారు. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా మనము ముందుకు వెళ్ళామంటే ఇంకా మెట్ల మార్గం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ముందుగా వచ్చేసి ఇంకా మనకు ఇదిగోనండి, ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా, ఫస్ట్ మెట్టు అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ముందుగా ఇక్కడ మనము మన ప్రయాణం మంచిగా జరగాలి అని ఇక్కడ స్వామివారికి ఇక్కడ నుంచి మనము మనసులో తలుచుకుంటూ ఇక్కడ కొబ్బరికాయలు, అలాగే కర్పూరం, పసుపు, కుంకుమ మొత్తం పూజలు అయితే చాలా బాగా చేస్తున్నారు. మనం కూడా స్వామివారిని మనసులో తలుచుకొని ఎటువంటి ఆటంకం లేకుండా స్వామివారి దర్శనానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఇంకా బయలుదేరుతున్నామండి మేమందరం. ఇక్కడ ఒక ఫోటో అయితే తీసుకున్నాము, నేను, పాప, బాబు. ఇంకా అలా వెళ్తూ ఉన్నాం. మేమైతే కిందనే ఇడ్లీ అయితే కొంచెం లైట్గా తినేసామండి. ఎవరైనా ఇలా స్టెప్స్ ఎక్కాలి అనుకునే వాళ్ళు లైట్గా తింటే బాగుంటుంది. ముందుగా మనకు అలిపిరి మెట్ల మార్గం ఇట్లా స్టార్ట్ అయ్యిందంటే ఇక్కడ స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇంకా మనం ముందుకు అలా అలా వెళ్ళిపోతూ ఉంటాం. ఈ వీడియో అనేది చాలా ప్రశాంతంగా చాలా కూల్గా ఉంటుంది. నేనైతే ఈ వాతావరణాన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చాలా మంచిగా ఉన్నిందనమాట. నార్మల్గా అయితే మనకు ఎండ ఉంటుంది, అలాగే అప్పుడప్పుడు వర్షం కూడా వస్తుంది. ఆ రోజైతే మా పుణ్యం చాలా బాగుందనమాట. అస్సలు ఎండ కూడా లేదు, వర్షం కూడా. మేము కింద తిరుపతిలో ఉన్నప్పుడు భారీగా వర్షం అయితే వచ్చిందనమాట. తర్వాత అయితే వర్షం అనేది లేదు. ఇలా చాలామంది మొక్కుకుంటారండి, పసుపు కుంకుమ పెట్టుకుంటూ ఎక్కుతూ ఉంటారు. నిజంగా వాళ్ళని చూస్తే చాలా అంటే గొప్ప అని కాదు కానీ దేవుని భక్తి అని నేనైతే నమ్ముతానండి. చాలా స్టెప్స్ ఉంటాయి. నార్మల్గా మనము ఒక్కొక్క స్టెప్పు ఎక్కడానికే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటిది వీళ్ళు చాలా బాగా, అంటే ఒకరు కాదు చాలామంది ఇలా మొక్కుకున్న వాళ్ళు చేసుకుంటూ వస్తూ ఉంటారనమాట. మేమైతే వెళ్తున్నాము చూడండి. అలిపిరి మెట్ల మార్గం ఇలా ఉంటుంది. ఇంకొక సైడ్ కూడా ఉంటుందన్నమాట, శ్రీవారి మెట్లు అని. ఆ సైడ్ కూడా చాలామంది వస్తూ ఉంటారు. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా ఈ దారి గుండా వెళ్తూ ఉంటాం. ఇంకా అలా నార్మల్గా వెళ్తూ ఉన్నప్పుడు ఎక్కువ అలా అలా అని కాకోకుండా కొద్దిసేపు ఇలా విశ్రాంతి తీసుకుంటూ, ఎక్కువగా మేము ఈ జర్నీలో ఫుడ్ కన్నా జ్యూసెస్ కానీ వాటర్ కానీ ఇలా మజ్జిగ, పెరుగు బాగా తాగామన్నమాట. చాలా మంచిగా అనిపించింది. ఇక్కడైతే మీకు ఒక చిన్న బాబుని చూపిస్తున్నా చూడండి. ఇక్కడైతే వీళ్ళు కర్పూరము ఇలా స్టెప్స్ పైన పెట్టుకొని, నార్మల్గా మనము అగ్గి పుల్లతో ముట్టిస్తాం కదా, అలా కాకోకుండా లైటర్తో వెలిగిస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది. కొత్త కొత్త ఐడియాలు భలే వస్తాయన్నమాట జనాలకు. లైటర్ అయితే ఈజీగా వెలిగించుకొని వెళ్ళొచ్చు కదా, అదే వీడియో తీశాను. అలాగే నిదానంగా వెళ్తూ ఉన్నాం. మా వారైతే ముందే వెళ్ళిపోయారండి. మా పిల్లలు, నేను, ముఖ్యంగా మా బాబు అయితే నన్ను మా పాపను చూసుకుంటూ వెనకాల వెనకాలే వస్తూ ఉన్నాడనమాట. చాలా మంచిగా అనిపించింది. ఒక బాధ్యత అంటారు చూడు, నేను మా బాబు కళ్ళల్లో కానీ ప్రేమలో కానీ ఆ రోజు ఒక బాధ్యత అనేది చూశాను. అలా నడుచుకుంటూ కొద్దిసేపు కూర్చుంటూ నేను కొంచెం కొంచెమే వీడియో అనేది మీకు యాడ్ చేశాను చూడండి. ఇంకా మనం వచ్చేసామండి నాకెంతో ఇష్టమైన ఆంజనేయ స్వామివారి దేవస్థానం అనమాట. ఇక్కడ మధ్యలో ఉంటుంది స్వామివారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. చాలామంది చాలా చోట్ల కూడా వీడియోస్లలో చూసే ఉంటారు. ఆ స్వామివారు ఈ స్వామివారి అనమాట. ఇంకా స్వామివారి గుడి కింద ఇలా చిన్న చిన్న గంటలు ఎవరైనా మొక్కుకున్న వాళ్ళు ఇలా స్వామివారికి ప్రసాదంగా, అలాగే మొక్కుకున్న కోరికలు నెరవేరాలని కూడా ఇలా కట్టి ఉన్నారనమాట. మేమైతే స్వామివారి గుడి చుట్టూ అలా తిరిగేసి స్వామివారిని కూడా మంచిగా దర్శించుకున్నాం అనమాట. ఇంకా అలా వెళ్తూ ఉన్నాం. కొద్దిసేపు అయితే కూర్చున్నాం అనమాట. ఎక్కువసేపు మనము నడవడానికి అవ్వదండి. అలా వస్తూ ఉంటే చాలామంది ఇక్కడ గుమిగూడారు. ఏంటని మేము కూడా వెళ్ళాము. ఒక పురాతనమైన చెట్టు ఉంది. ఆ చెట్టు పైన ఒక పెద్ద ఉడత ఉందన్నమాట. ఎవరైనా ఏమైనా ఇస్తే అలా తింటూ భలే హ్యాపీగా ఉంది. అందరూ వీడియోస్ అయితే తీసేసుకున్నారు. అలా అలా నడుచుకుంటూ నిదానంగా మేమైతే వచ్చేసాము రోడ్డు మార్గం దగ్గరికి. మధ్యలో మనకు ఇట్లా ఘాట్ రోడ్ వస్తుందండి. ఇది రోడ్డు మార్గం. మనకు తిరుమల నుంచి వెహికల్స్ అయితే కొండపై నుంచి ఇలా తిరుపతికి అయితే వెళ్తూ ఉంటాయి. మనమైతే తిరుమలకైతే వెళ్తూ ఉంటాం అన్నమాట. నిదానంగా చూసారు కదా, వాతావరణం చాలా బాగుంది. అలా నిదానంగా మా ప్రయాణం అయితే ఆ రోజు చాలా చాలా హ్యాపీగా వెళ్తూ ఉన్నాము. మామూలుగా అయితే చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. అంటే వాళ్ళని మనం ఎత్తుకొని నడచాల్సి వస్తుంది. పిల్లలు నడవలేరు కదా. ఒకప్పుడు మాకు అలాంటి సిచ్యువేషన్ అయితే ఉన్నదనమాట. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడైతే పెద్ద పిల్లలు అయ్యారు కదా, వాళ్ళే మమ్మల్ని చూసుకొని నడుస్తూ ఉన్నారు. ఈ సైడ్ అయితే ఎండ కానీ వాన కానీ వస్తే ఇటు సైడ్ మనకు ఎండ వాన రెండు పడుకోకుండా ఇలా షెల్టర్ లాగా చేశారనమాట. చాలా బాగుంది కదా. ఇంకా చాలా రష్ అయితే ఉన్నిందండి. మేము వెళ్ళిన ఆ 3 డేస్ ఫుల్ రష్ అనమాట. ఇంకా మేము కూడా అలాగే వెళ్తూ ఉన్నాం. ఇంకా కొద్దిసేపు మనము ఇలా వెళ్ళాము అంటే తర్వాత మనకు మోకాలి పర్వతం అయితే వస్తుంది. ఈ లోపలైతే వెళ్దాం రండి. అక్కడ కూడా నేను మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. అలాగే ఈ వీడియో మీరు చూస్తున్నారు కదండి, మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉన్నాయా? మీరు కూడా ఎప్పుడైనా తిరుమలకు నడుచుకుంటూ వెళ్ళారా? ఈ ప్రదేశం మీకు గుర్తే ఉంటుంది కదా. అలా చాలా చాలా జ్ఞాపకాలు అయితే మేము ఒకప్పుడు ఇలా వచ్చాము, ఇలా వెళ్ళాము అనుకుంటూ వెళ్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నామండి. చెట్లు చాలా చాలా బాగున్నాయి. మొత్తం కొండ ప్రాంతం కదా, గాలి ఎలా వీస్తుందనేది కొద్దిసేపు ఇలా మీకు చూపించాను. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉందన్నమాట తిరుమల కొండలు. చూసారు కదా, చాలా చాలా బాగుంది. ఇంకా మనము ఇటు సైడు రోడ్డు దాటుకొని ఇలా వచ్చేసాము. ముఖ్యమైన ఘట్టం మోకాలి పర్వతం అని చాలామంది అంటూ ఉంటారు. నిజమేనండి. అక్కడి నుంచి వచ్చింది వేరు, ఇక్కడ మనం మోకాలి పర్వతం మెట్లు ఎక్కితే మన జన్మ ధన్యమైంది అని అనిపిస్తుంది అన్నమాట ప్రతి ఒక్కరికి. ఇంకా ఇక్కడైతే మేము వచ్చేసాము. ఇక్కడ కూడా ఒక 15 నిమిషాలైతే కూర్చొని నిదానంగా అయితే బయలుదేరుతున్నాం. ఇక్కడ చూసారు కదా, మీకు చూస్తుంటేనే ఎందుకు మోకాలి పర్వతం అని పేరు వచ్చిందో అర్థమవుతుంది. మొత్తం స్టెప్స్ అయితే ఇలా పైకి ఉంటాయి అన్నమాట. నిదానంగా అయితే ఎక్కాలి. ఇంకా మేము కూడా ఇక్కడ స్టార్ట్ చేసామండి. ఇక్కడ కూడా చాలామంది కొబ్బరికాయలు అలాగే పసుపు కుంకుమతో పూజ చేసుకొని ఇంకా బయలుదేరుతున్నాం. చాలామంది మొక్కుకున్న వాళ్ళు మోకాళ్ళతో ఎక్కుతున్నారనమాట. చాలామందిని అయితే నేను చూశానండి. అంటే మొత్తం ఎక్కలేకపోయినా కూడా కొన్ని మనసులో అనుకుంటూ ఉంటారు కదా, ఇన్ని అయితే మేము ఎక్కుతామని అన్ని మెట్లు అయితే ఎక్కుతున్నారు. అలాగే ఇంకా నిదానంగా అయితే మేము వచ్చేసాము. కొంచెం ఇంకా వెళ్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే మనము వచ్చేసామండి. దగ్గర దగ్గర స్వామివారి సన్ని దగ్గరికి వచ్చేసాము తిరుమలకి. ఇక్కడైతే ఫ్రూట్స్ సలాడ్ అయితే ఇస్తున్నారు. చాలా ఫ్రెష్గా అనిపించింది. ఇంకా తీసుకొని తింటున్నాం అనమాట. మా బాబు జుట్టు చూసారా? ఇదేనండి మేము వస్తున్న కారణం, మా బాబు ముక్కుబడి అనమాట. ఇక్కడ అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. మా పిల్లలకు ఇందులో కూడా సెలెక్ట్ చేసుకొని తింటారు. ఇంకా అలాగే ఒక్క చోటు కూడా ఆగకుండా మా బాబుకు గుండు చేయించాలి అని ఇలా టోకెన్ తీసుకోవడానికి గుండు కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. మళ్ళీ లేట్ అయ్యే కొద్దీ కొంచెం ఒక 2 నిమిషాలు లేట్ అయినా కూడా చాలా రష్ అనేది మా వెనకాల చాలానే ఉంది అనమాట. ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే మనకు ఇదిగోనండి ఇలా టోకెన్ అయితే ఇస్తారు. ఇంకా బాబు ఒకడే కాబట్టి తీసేసుకొని ఇక్కడైతే మా బాబుకు గుండె అయితే స్వామివారికి ఇచ్చేసాము. అలా గుండు చేయించుకొని బయటికైతే వచ్చేసామండి. ఇక్కడ వ్యూ చూసారా, జనాలు అందరూ భక్తులు అనమాట. ఇలా పడుకొని ఉన్నారు. ఇంకా మేము కూడా స్నానం చేసి రెడీ అయ్యి ఇక్కడ ఎప్పుడు వచ్చినా కూడా ఈ స్వామివారు అంటే మేము చూడలేదో మరి మాకు కనిపించలేదో తెలియదు, కానీ ఎప్పుడే కానీ చూడలేదు. అక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని ఇక్కడ స్వామివారి దగ్గరికి వచ్చేసాము. ఎంత బాగుందంటే చూడ్డానికి మనకు రెండు కళ్ళు సరిపోవు అలా అనిపించింది. చాలాసేపు మేము 6:30 కల్లా ఇక్కడికి అన్నీ చేసేసుకొని ఇక్కడికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడే స్వామివారి ముందు కూర్చొని ఉన్నామన్నమాట. చాలా మంచిగా అనిపించింది, స్వామివారిని దర్శించుకున్నట్లే అనిపించిందండి. ఇంకా అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మీలో ఎంతమందికి తెలుసు, ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత కొబ్బరికాయలు అలాగే కర్పూరం ఇక్కడ చెల్లించుకుంటారు అన్నమాట. ఈ మొత్తం స్వామివారి ప్రాంగణం ఎలా ఉందో చూసారా, భలేగుంది కదా, భక్తులతో నిండిపోయి ఉంది. మేము కూడా చాలాసేపు అంటే 6:30 నుంచి ఆల్మోస్ట్ 12 ఓ క్లాక్ వరకు ఇక్కడే కూర్చొని స్వామివారి సన్నిధిలోనే ఉన్నాము. తర్వాత మేము క్యూ లైన్లోకి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇలా మొత్తం ఆ రోజైతే స్వామివారికి పూజలు ఎలా చేస్తారనేది బయట స్వామివారు వస్తూ ఉన్నారు. అవన్నీ చూసి చాలా చాలా మంచిగా అనిపించిందండి. అలా కొద్దిసేపు ఉన్నాము. ఇంకా సాయంత్రము 7 గంటలు అలా అవుతుంది. ఇక్కడ వెంగమాంబ అన్నప్రసాదంలో మనము ప్రసాదం పెడతారు కదా, భోజనం. ఆ భోజనానికైతే మేము వచ్చేస్తున్నామండి. ఇంకా అందరూ వెళ్తూ ఉన్నారు. సాయంత్రం 7 గంటలకైతే ఇంకా స్టార్ట్ అవుతుందంట. నార్మల్గా మధ్య మధ్యలో అయితే టిఫిన్ అలా పెడుతూ ఉంటారు కదా. ఇంకా మేమైతే వచ్చేస్తున్నాము. చాలామంది ఇక్కడ కూడా భక్తులు చాలామంది రష్ అయితే ఉన్నారు. చూస్తున్నారు కదా, ఎంతమంది ఇంత రష్ ఉన్నా కూడా భోజనం అయితే మనందరికీ దొరుకుతుంది. ఆ అదృష్టం చాలా మంచిది కదా. మేమైతే ఇదిగోనండి వచ్చేసాము అందరం. అలాగే మీలో తిరుమలకు వచ్చిన వారు ఈ అన్న ప్రసాదంలో అన్నం ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, మంచిగా డిజైన్ చాలా బాగుంది. ఇక్కడైతే చాలామంది ఫొటోస్ అలాగే వీడియోస్ తీసుకుంటూ ఉన్నారు. ఇది మనం వచ్చిన రోడ్డు మార్గం లాగా అనిపిస్తుంది, డిజైన్ మొత్తం అలాగే ఉంది. ఇదిగోనండి వచ్చేసాం. ఈరోజు మనకు బెల్లం అన్నం, అలాగే పచ్చడి, దోసకాయ పచ్చడి, సాంబార్, మజ్జిగ, రసం, అన్నం చాలా చాలా బాగా అనిపించిందండి. వేడివేడిగా అన్నం తింటూ ఉంటే ఎంత మంచిగా అనిపించిందో. మేమైతే తినేసామన్నమాట. రసం వేశారు, సాంబార్, అలాగే పెరుగు.